చాలా అంటే చాలా రుచిగా ఈ మధ్య వైరల్ అయిన లింగయ్య హోటల్ ఇడ్లీలోకి కాంబినేషన్గా తయారు చేసే చట్నీని ఈరోజు వీడియోలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. లింగయ్య హోటల్లో తయారు చేసే చట్నీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకోండి. ఒక అర చెంచా వరకు నూనె వేసుకొని ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. అలాగే మినప్పప్పు కూడా వేసుకోవాలండి. మినపగుళ్ళు కానీ మినప్పప్పు కానీ వేసుకొని వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేటట్లుగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఈ తాలింపుని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా బరగ్గా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి కొంచెం నీళ్ళు తీసుకోండి. ఈ నీళ్ళలోకి చింతపండు తీసుకోవాలి. చింతపండుని వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతపండు గిన్నెను పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఇక్కడ నేను ఒక కప్పు వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. ముందుగా మనం నూనె లేకుండా వేయించుకోవాలండి. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి నూనె వేసుకోండి. ఈ నూనెలోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ పల్లీలకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇప్పుడు ఈ వెల్లుల్లిని కూడా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఈ వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ వీటిని నూనెలో వెల్లుల్లితో పాటు ఇంకొక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. వేగిన తర్వాత కారం వేసుకోవాలి. అర చెంచా వరకు కారం వేసుకున్నానండి ఒక కప్పు గుళ్ళకి. కారం వేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్నాం కదా చింతపండుని, ఆ చింతపండుని నీటితో సహా ఇప్పుడు ఇందులో వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోండి.
ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనిచ్చుకుందామండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని, ఇక్కడ నేను ముందుగా పొడిని తాలింపుని మిక్సీ పట్టేసుకున్నాను కదా, అదే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నీళ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న చట్నీని గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా ఈ తాలింపు పొడి, నేను సగమే వేసుకుంటున్నానండి, సగం ఇంకొకసారి వేసుకుంటాను, ఎందుకంటే కొంచెంగా అనేది మిక్సీ జార్లో పడదు కాబట్టి. ఈ తాలింపు పొడి వేసుకొని కలిపేసుకుంటే చాలు, లింగయ్య హోటల్లో తయారు చేసే చట్నీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇడ్లీలోకి సూపర్ కాంబినేషన్ అండి. మరి మీ అందరికీ ఈ చట్నీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.